Welcome to ABP Desam. Pithapuram నియోజకవర్గ కేంద్రంగా janasena party 12వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని ఈ మార్చి 14వ తారీఖున భారీగా ఏర్పాట్లు అయితే చేసేందుకు పార్టీ అధిష్టానం అయితే అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తుంది. దీనికి సంబంధించి ఎస్బీ వెంచర్స్ అంటే చిత్రాడ పరిధిలోని ఎస్బీ వెంచర్స్లో దాదాపు ఏర్పాట్లన్నీ కూడా శరవేగంగా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ ప్రోగ్రాంకి సంబంధించిన కమిటీ కన్వీనర్ అయినటువంటి కేకే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. 14వ తారీఖుని janasena party మహాపండుగ జరగబోతుందని చెప్తున్నారు అందరూ. ఏంటి సార్ ఈ ఏర్పాట్లకు సంబంధించి ఎంతవరకు వచ్చినాయి, ఎలా ప్రారంభమైనాయి?
మార్చి 14 వచ్చేటప్పటికి మాది 12వ ఆవిర్భావ సభ అండి. ఈ 12వ ఆవిర్భావ సభ ఒక విజయోత్సవ సభగా చేయాలని మా యొక్క అధ్యక్షుల వారు ఆకాంక్షించారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాది ఒక 12వ ఆవిర్భావ సభ కాబట్టి ఆ సభని గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నలుమూల నుంచి జన సైనికులు లక్షలాదిగా తరలి వస్తారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా దాదాపుగా 50% కంప్లీట్ చేయడం జరిగిందండి. రిమైనింగ్ 3-4 డేస్లో ఆ ఏర్పాట్లన్నీ కంప్లీట్ అవుతాయి. వచ్చిన ప్రతి ఒక్కళ్ళకు కూడా ఎక్కడ కూడా ఏ అసౌకర్యం జరగకుండా వారికి butter milk, water, food all arrangements చేస్తున్నాం. దాంతోపాటు ప్రతి గ్యాలరీలో కూడా ఉన్నవాళ్ళు మా అధ్యక్షుల వారి యొక్క ప్రసంగాన్ని వీక్షించడానికి సపరేట్గా ప్రతి గ్యాలరీలో కూడా 20x10 LED screens కూడా పెట్టడం జరుగుతుంది. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క జన సైనికులందరూ కూడా, జన సైనికులు, వీర మహిళలందరూ కూడా వాళ్ళు వాళ్ళు అమెరికాలో ఎన్ఆర్ఐస్ అందరూ కూడా వాళ్ళ యొక్క టీవీలో వీక్షించే విధంగా లైవ్ ప్రోగ్రాం కూడా అక్కడికి వెళ్ళే విధంగా ఏర్పాటు చేస్తున్నాం అండి.
సార్ మొదట 3 రోజులు పండగ అనేసి అన్నారు, అంటే అది ఒక రోజు అయ్యింది. అయితే భారీగా తరలి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక్క రోజునే 14 తారీఖుని ఈ మహాసభగా జరుగుతున్న నేపథ్యంలో ఈ గ్రౌండ్ సరిపోయే అవకాశాలు ఉన్నాయా?
సరిపోయిందండి. ఆల్రెడీ గతంలో మచిలీపట్నంలో కూడా మేము ఇంతకంటే చిన్న గ్రౌండే చేసాం. అప్పుడే దగ్గర దగ్గర 7 లక్షల మంది దాకా అకామిడేట్ చేయగలిగాము. ఇప్పుడు మచిలీపట్నం కంటే ఇంకా చాలా పెద్ద గ్రౌండ్ ఇది కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ కూడా అకామిడేట్ చేస్తాము. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏ అసౌకర్యం జరగకుండా అన్ని ఏర్పాటు చేస్తాము.
ముఖ్యంగా సార్ రాష్ట్ర వ్యాప్తంగా అధినాయకత్వం అంతా కూడా తరలి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా ఎవరైనా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే అవకాశాలు ఉన్నాయా? అంటే ముఖ్య నాయకులు అటు బీజేపీ నుంచి కానీ ఎవరైనా?
లేదండి, ఇది ఓన్లీ janasena సంబంధించిన ఆవిర్భావ సభ కాబట్టి దాని జన సైనికులు, జనసేనకు సంబంధించిన నాయకులే వస్తారండి. దానికి నెక్స్ట్ ఇయర్ చేయబోయే ప్లేనరీకి అన్ని పార్టీల నుంచి కూడా ఇన్వైట్ చేస్తాం.
సార్ పార్టీ ఈ ప్లేనరీకి సంబంధించిన షెడ్యూల్ ఇంకా రిలీజ్ కాలేదు. అంటే భారీ బహిరంగ సభ కూడా ఉంటుందని చెప్తున్నారు. అంటే ఇది ఏ విధంగా ప్రోగ్రామ్ అసలు ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఇది భారీ బహిరంగ సభ అండి. ఆ రోజు 14వ తారీఖు సాయంత్రము 4 గంటలకి ప్రోగ్రాం స్టార్ట్ అవుతుందండి.
అధ్యక్షుల వారు 6 అట్లా వస్తారు. 7 to 9 o'clock అధ్యక్షుల వారి యొక్క ప్రసంగం ఉంటుందండి.
సార్, సాధారణంగా ప్లేనరీ అంటే ఉదయం నుంచి కూడా ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయి, అలాగే పార్టీ అంతర్గత వ్యవహారాలన్నీ చక్కబెట్టుకునే పరిస్థితి ఉంటుంది, తర్వాత బహిరంగ సభ ఉంటుంది, అలాగే మెనూ కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఏంటి సార్ దీంట్లో ప్రత్యేకత ఏమైనా ఉందా?
ఇది యాక్చువల్ ప్లేనరీ అంటే 3 రోజులు చేసేదండి. మేము ఇత 3 రోజులు చేయట్లో ఉదయం నుంచి కార్యక్రమాలు ఉంటాయి. ఆటోమేటిక్గా మార్నింగ్ నుంచి ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా రకరకాల కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎక్కడ కూడా ఏ అసౌకర్యం జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. కాబట్టి వన్ డేలో అన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాం.
సార్, ప్రధానంగా అధినేత పవన్ కళ్యాణ్ గారు రాక కోసం అందరూ ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంటుంది. ఆయన ఎలా వస్తున్నారు, ఎన్ని గంటలకు చేరుకుంటారు, ఆయన ప్రసంగం ఎంతసేపు ఉండబోతుంది?
ఆయన సుమారు 4 to 4:30కి రీచ్ అవుతారండి. ఆయన 6 o'clock stage మీదకి వస్తారు. 7 to 9 ఆయన యొక్క స్పీచ్ ఉంటుందండి.
ప్రధానంగా సార్ మెగా ఫ్యామిలీ అంతా ఎదురు చూస్తున్నారు. మెగా ఫ్యామిలీ అంతా కూడా ఈ ప్లేనరీకి వస్తుందా లేదా అనే మీమాంస అయితే ప్రజల్లో ఉంది, అటు అభిమానుల్లో కూడా ఉంది. రావస్తున్నారా అంటే?
ప్రస్తుతానికైతే మాకు ఇంకా తెలియదండి. బట్ నాగబాబు గారు మటుకు ముఖ్యంగా నాగబాబు గారు ఉంటారు.
చివరిగా సార్, ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మెనూ కూడా అంటే భోజనాలకు సంబంధించి కూడా ప్రత్యేకత ఉంటుంది ప్లేనరీలో. అటువంటి సభే కాబట్టి భోజనాల ఏర్పాట్లు ఏ విధంగా ఉండబోతున్నాయి?
భోజనం ఏర్పాట్లు అన్నీ చేస్తున్నారండి. ఆల్రెడీ గతంలో ఇందాకనే కూడా మీకు చెప్పాను. వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎక్కడ అసౌకర్యం కలగకుండా భోజన ఏర్పాట్లు, బటర్ మిల్క్, వాటరు, అన్ని రకాల ఏర్పాట్లు ఉంటాయండి. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా క్షేమంగా వచ్చి క్షేమంగా తిరిగి వెళ్ళే విధంగా ఏర్పాటు చేస్తున్నాం.
దాదాపు పనులన్నీ పూర్తయిపోయినాయి సార్, ఇక్కడ అవుతున్నాయి సార్.
50% జరిగిందండి. ఒక 3-4 డేస్లో మొత్తం కంప్లీట్ అవుతుంది.
Thank you sir. Sir, ఇది పరిస్థితి. అంటే ఈ చిత్రాడలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ janasena party బహిరంగ సభకు సంబంధించి అన్ని ఏర్పాట్లు దాదాపు 50% వరకు పూర్తయ్యాయి. అదేవిధంగా మరి అంటే ఇంకా సమయం ఉంది కాబట్టి ఏర్పాట్లన్నీ కూడా సమర్థవంతంగా అన్నీ కూడా నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. అధినేత అయితే సాయంత్రం మాత్రం భారీ బహిరంగ సభలో పాల్గొనున్నారని కూడా ఈ ప్రోగ్రామింగ్ కమిటీకి సంబంధించిన కన్వీనర్ అయినటువంటి కేకే గారు చెప్తున్నారు. ఇది పరిస్థితి. ABP దేశం నుంచి సుధీర్.